Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసరికి గ్రామ వార్డు వాలంటీర్ రిక్రూట్మెంట్ అండి. ప్రభుత్వం యొక్క కొత్త రూల్స్ ఇవే. ప్రతి 100 ఏళ్ళకు కూడా ఒక గ్రామ సేవక్ అని ఉంటారు. ప్రతి మూడేళ్ళకు కొత్త రిక్రూట్మెంట్ ఉంటుంది. ఆ వీడియో సంబంధించి అర్హతలు, విధులు, జీతం, కాలపరిమితి ఏంటనేది తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ గ్రామ వార్డు వాలంటీర్ కొత్త రూల్స్ ఇవే. 2024 రిక్రూట్మెంట్ అండి. సో గ్రామ వార్డు వాలంటీర్ని గ్రామ సేవిక లేదా వార్డు సేవక్ అని పేరుతో పిలువబోతున్నారు. సో వాటి జాబ్స్ యొక్క న్యూ రూల్స్ ఏంటనేది తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గ్రామ వార్డు మరియు వార్డు వాలంటీర్ పోస్టుల రిక్రూట్మెంట్ కోసం ఎదురు చూస్తున్నటువంటి నిరుద్యోగ అభ్యర్థులకు ఒక ముఖ్యమైన సమాచారం రావడం జరిగింది. సో ఇది ఎంతో ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే వార్డు వాలంటీర్, గ్రామ వాలంటీర్లు మన గత ప్రభుత్వం నుంచి ఉన్నారు. తాజాగా వచ్చిన ముఖ్యమైన సమాచారం ప్రకారం గ్రామ మరియు వార్డు వాలంటీర్ల నియామక ప్రక్రియ సంబంధించి ప్రభుత్వ కసరత్తు చేస్తుంది. గ్రామ వార్డు వాలంటీర్ పోస్టుల విషయంలో ప్రభుత్వం ముందు ప్రస్తుతం కొన్ని ప్రతిపాదనలు ఉన్నాయి. ఆ ప్రతిపాదన ఏంటనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. పేరు మార్పు అండి. వాలంటీర్ అనే పేరు మార్చి గ్రామ సేవక్ లేదా వార్డు సేవక్ అనే పేరుతో పిలుస్తారు. కొత్త రిక్రూట్మెంట్ ఈ విధంగానే జరుగుతుంది. కాలపరిమితి వచ్చేసరికి 3 సంవత్సరాల కాలపరిమితితో ఈ రిక్రూట్మెంట్ అనేది చేయాలన్న ఆలోచనతో పరిశీలనలో ఉందండి. జీతం గతంలో పనిచేసిన వారికి నెలకు 5,000 రూపాయలు చెల్లించేవారు. ఇప్పుడు కొత్తగా ఏర్పడిన కూటమి ప్రభుత్వంలో 10,000 అనేది జీతంగా ఇస్తారు. అదేవిధంగా వాలంటీర్లకు వృత్తి నైపుణ్య అదేవిధంగా వాలంటీర్లకు 3 ఏళ్ల కాల పరిమితిలో ఏదో ఒక వృత్తిలో నైపుణ్య శిక్షణ ఇచ్చి వాళ్ళకి ఉద్యోగ మార్గం చూపించాలని ప్రభుత్వ పరిశీలనలో ఉంది. ఈ వ్యవస్థలో తీసుకురాబోయే మార్పులపై ప్రజల నుంచి సలహాలు స్వీకరించాలని ప్రభుత్వం భావిస్తుంది. ఇది మంచి శుభ పరిణామం అండి. ప్రజలను కూడా భాగస్వామ్యం చేస్తుంది. విధుల్లో కీలక మార్పులు. వాలంటీర్గా సేవలు అందించే వారిని ఇకపై స్థానిక సంస్థల పరిధిలో తీసుకొచ్చి ఆ పనులను వాలంటీర్ చేత చేయించాలని ప్రభుత్వం భావిస్తుంది. పథకాల కింద చేసే డబ్బు పంపిణీ వాలంటీర్కి సంబంధం లేకుండా చేయాలని ప్రభుత్వ పరిశీలనలో ఉంది. వాలంటీర్ సేవలు. సో గతంలో 50 ఏళ్లకు వాలంటీర్ ఉంటే ఈ కొత్తగా వచ్చే కూటమి ప్రభుత్వంలో 100 ఏళ్లకు వాలంటీర్కి బాధ్యతలు అప్పగించే అవకాశం ఉంది. గతంలో ఈ పోస్టుకు వచ్చేసరికి 10వ తరగతి అర్హతగా ఉండేదండి. సో ఇప్పుడు వచ్చే రిక్రూట్మెంట్లో ఈ అర్హత విషయంలో కూడా కొన్ని సూచనలు తీసుకుంటున్నారు. సో అర్హత కూడా మనకి మార్చే అవకాశం అనేది ఉంటుంది. ఏదేమైనా సరే గత ప్రభుత్వంలో ఉన్న వార్డు గ్రామ సేవకుల్ని, గ్రామ వార్డు వాలంటీర్ని ఈ ప్రభుత్వం గ్రామ వార్డు సేవకులుగా మార్చబోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.